యాంకపాట్ కోదాడలో ఆలయ భూములు అన్యాక్రాంతం కాకుండా చూడాలని సీపీఐ డిమాండ్. సూర్యాపేట జిల్లా కోదాడ నుండి ఖమ్మం రోడ్లో జాతీయ రహదారి పక్కన ఉన్న ఆలయ భూమిలో అక్రమ కట్టడాలకు మున్సిపల్ అధికారులు అనుమతులు ఎలా ఇచ్చారని ప్రశ్నిస్తున్న సీపీఐ జిల్లా కార్యవర్గ సభ్యులు మేకల శ్రీనివాసరావు, సీపీఐ మండల కార్యదర్శి బత్తినేని హనుమంతరావు అమరావతి తమరంబండపాలెం బాలాజీ దేవాలయ భూమిలో అక్రమంగా నిర్మిస్తున్న ఇంటి స్థలాన్ని మీడియా ముందు పరిశీలించి విలేకరులతో వారు మాట్లాడారు.
అభినందనలు. కోదాడ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి అమరావతి దేవాలయ భూమి, తమ్మరబండపాలెం బాలాజీ దేవాలయ భూములు సుమారుగా 5 ఎకరాల భూమి ఇక్కడ ఉన్నది. ఈ భూమి గతంలో అన్యాక్రాంతమైన సందర్భంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటం చేసి వాళ్ళు ఆక్యుపై చేసిన దాన్ని విడిపించడం జరిగింది. మరలా ఇప్పుడు 25 సంవత్సరాల తర్వాత ఇక్కడ ఉన్నటువంటి దేవాలయ భూమిని కొంతమంది కబ్జా చేసుకొని ఇల్లు కట్టు కోసం కడుతున్నారు. ఇదేమిటని అడిగితే మాకు సంబంధిత అధికారులందరూ కూడా పర్మిషన్ ఇచ్చారని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉన్నది. ఇది దేవాలయానికి సంబంధించిన భూమి కాబట్టి దేవాలయానికి సంబంధించిన అమరావతి దేవాలయం కానివ్వండి, తమ్మరబండపాలెం దేవాలయం కానీ ఎలాంటి హక్కు పత్రాలు ఎవరికి ఇవ్వలేదనేది వాళ్ళు స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి మరి అన్యాక్రాంతమైన భూమిని కాపాడడం కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున పోరాటానికి చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నానని, అన్యాక్రాంతమవుతున్న భూమిని రక్షించాల్సిన బాధ్యత కూడా అధికారులపై ఉన్నదని స్పష్టంగా కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
ఈ కోదాడ నుంచి ఖమ్మం వెళ్ళే మెయిన్ రోడ్లో బండపాలెనికి సంబంధించి బాలాజీ వెంకటేశ్వర స్వామి గుడికి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు అమరావతి గుడికి రెండు గుళ్ళ కలిపి సుమారు 5 ఎకరాలు ఇక్కడ ఉన్న వాళ్ళు దాతలు ఆ గుళ్ళకు దాత విరాళంగా ఇవ్వడం జరిగింది. విరాళం ఇచ్చినప్పుడు ఎంతమంది ఒక 25 సంవత్సరాల క్రితం కొంతమంది ఆక్యుపై చేసినప్పుడు భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున తమ వచ్చి ఆ ఆక్యుపైని అడ్డుకొని మేము దాన్ని కాపాడడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా బాగానే ఉంది. ఇప్పుడు కొంతమంది వ్యక్తులు వచ్చి దాంట్లో ఇల్లు మొదలు పెట్టారు. ఏంది ఇది మా దేవాలయం భూమి అని అడగగా మాకు అన్ని అధికారులు పర్మిషన్ ఇచ్చారు, మీరు మమ్మల్ని అడగటానికి అని చెబుతున్నారు. ఇది ఎప్పటి నుంచో మేము కాపాడుకుంటూ వస్తున్నాం. ఇక దీన్ని అధికారులు వచ్చి సర్వే చేయించి ఆ దేవాలయం భూముల్ని కాపాడి ఆ దేవాలయం కాపాడాలి. అటు లేని పక్షంలో మిగతా ఉన్నది కూడా ప్రభుత్వం నిరుత్సాహం చేస్తే మేము సిపిఐ పార్టీ తరపు నుంచి ఆ ఉన్నదానికి కూడా పేద ప్రజలకు గుడిసెలు వేపిస్తాం. ఆ పేద ప్రజలకు గుడిసెల కన్నా ఇల్లు లేని నిరుపేదల కన్నా ఇల్లు అన్ని ఎవరో వచ్చి ఆక్రమించే బదులు లేని ప్రజల కన్నా ఇల్లు ఇవ్వాలని కోరుతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ దేవాలయం భూములు కాపాడాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ మండల కార్యదర్శిని కోరుతున్నాం.